గౌరీ సభ్యులు అందరూ కూడా సహకరించాలి సార్ మనకి క్వశ్చన్ వన్ అవర్ ఇప్పుడు ఈ ఫస్ట్ క్వశ్చన్కి ట్వంటీ మినిట్స్ అయ్యింది టెన్ క్వశ్చన్స్ ఎట్లా కంప్లీట్ చేస్తాం అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కాదట్లేదు వెస్ట్ గోదావరిలో నేను పనిచేశాను కాబట్టి నాకు తెలిసి మంచి ఇంపార్టెంట్ రిజర్వ్ అయ్యారు అందుకే ఎక్కువ టైం వేసి వచ్చింది సహకరించబోతున్నాను ఓకే అండి రెండో క్వశ్చన్ గౌరవ సభ్యులు రిక్వెస్ట్ మీద వాయిదా వేయడం జరిగింది రెండోది రెండు వాళ్ళు వాళ్ళు వాళ్ళ కోసం మన ఇప్పుడు వాళ్ళ కోసం మన టైం వేస్ట్ చేయడం రెండో కూర్చున్నావు గౌరవ సభ్యులు కోరు రిక్వెస్ట్ మీద వాయిదా వేస్తున్నానండి అదే రిటర్నంగా ఇచ్చే సభ్యుల మీద కోరిక మూడో క్వశ్చన్ మన హోంశాఖ మార్చులు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష సభ్యులు అడిగిన క్వశ్చన్ కి అధ్యక్ష వార్డ్ గ్రామ వార్డు సచివాలయంలో మహిళా రక్షణ కార్యదర్శుల జాబ్ చార్ట్ వివరాలు ఏమిటని ఇచ్చారు అధ్యక్ష అయితే యాక్చువల్గా అధ్యక్ష ఇది గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి అధ్యక్ష ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చింది అయితే దాన్ని మళ్ళా తిరిగి వీళ్ళు గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద మార్చారు అయితే వాళ్ళ వివరాలు వాళ్ళ జాబ్ చార్ట్ చూస్తే అధ్యక్ష ఇంచుమించుగా వాళ్ళ జాబ్ చార్ట్ ఇవ్వడానికి రెండు జీవోలు మార్చారు అధ్యక్ష గత ప్రభుత్వం అయితే విషయం చేస్తే ఇక్కడ హోమ్ డిపార్ట్మెంట్ వరకు ఐసీడిఎస్ వరకు ఓవరాల్గా చెప్పాలంటే గవర్నమెంట్లో ఎన్ని శాఖలు ఉన్నాయి అన్ని శాఖల తాలూకా జాబ్ చార్ట్ కలిపి వీళ్ళకి జాబ్ చార్ట్ ఇచ్చినట్టుగా ఉంది అధ్యక్ష ఇక చదవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి సభ్యుల కోరిక మేరకు ఆ సభ్యులందరికీ కూడా ఆ జీవోఎంఎస్ నెంబర్ మనకి టూ ప్రకారం అందరికీ కూడా అందజేయడం జరిగింది అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష ఇందులోని శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అత్యవసరమైన పరిస్థితుల దగ్గర నుంచి చూస్తే అధ్యక్ష ఆఖరికి ఐసీడిఎస్లో అంగన్వాడీ పిల్లల్ని సంరక్షణ వాళ్ళ అవగాహన వరకు కూడా ఓవరాల్గా అన్ని అన్నీ కూడా ఇచ్చి ఉన్నారు అధ్యక్ష అధ్యక్ష అయితే ఇందుకు వీళ్ళకి ఏంటంటే జాబ్ చార్ట్లు రోజు రోజుకి మార్చడం కూడా జరిగింది అధ్యక్ష మార్చడానికి కారణం కూడా అధ్యక్ష ఫస్ట్ వీళ్ళని మహిళా సంరక్షణ కార్యదర్శి నుంచి మహిళా రక్షణ కార్యదర్శుల కింద మార్చిన తర్వాత ఆటోమేటిక్గా వీళ్ళు జాబ్ చార్ట్ కూడా మార్చడం జరిగింది అధ్యక్ష అయితే వీళ్ళని సరిగా వినియోగించుకోవడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యల గురించి ఇంకా చర్చలో ఉంది అధ్యక్ష చర్చించి వీళ్ళు ఏ రకంగా మనం ఉపయోగించుకోవాలనే దాని మీద చర్యలు తీసుకుంటాం అధ్యక్ష గౌరవ మంత్రి గారు చెప్పినటువంటి ఆన్సర్ అయితే సభ్యుడిగా నేను క్వశ్చన్ చేశాను అధ్యక్ష నాకైతే అందలేదు అధ్యక్ష గవర్నమెంట్ నుంచి ఆన్సర్ అయితే నాకు అందలేదు అధ్యక్ష ఇదొకటి రెండవది అధ్యక్ష గత ప్రభుత్వం సచివాలయం అనేటటువంటి వ్యవస్థని తీసుకొచ్చి అందులో ఒక పదకొండు మంది పన్నెండు మంది ఎంప్లాయీస్ నియమించారు అధ్యక్ష దాంట్లో ఇది ఒకటి మహిళ సంరక్షణ కార్యదర్శి అని చెప్పి మంత్రి గారు చెప్పారు అధ్యక్ష ఫస్ట్ ఇచ్చింది అది కాదు అధ్యక్ష వాళ్ళు ఫస్ట్ నోటిఫై చేసింది ఆంధ్రప్రదేశ్ మహిళా పోలీస్ స్పెషల్ సర్వీసెస్ వాళ్ళు ఏం డిజిగ్నేట్ చేశారంటే మహిళా పోలీస్ అండ్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అసిస్టెంట్ ఆబ్లిక్ వాట్ ఉమెన్ అండ్ వేకర్ సెక్షన్ ప్రొటెక్షన్ సెక్రటరీ బ్రాకెట్ లో ఫీమేల్ ఇది ఫస్ట్ నోటిఫికేషన్ అధ్యక్ష నోటిఫికేషన్ అధ్యక్ష జీవర్ వన్ ట్వంటీ నైన్ టెన్ టెన్ ట్వంటీ టూ థౌసండ్ లో ఇచ్చారు అధ్యక్ష అంటే ఇది ఫస్ట్ రిక్రూట్మెంట్ చేసేటప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ అధ్యక్ష రెండవ నోటిఫికేషన్ జివంఎస్ నెంబర్ వన్ ట్వంటీ నైన్ ఇచ్చారు అధ్యక్ష అందులో గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి గ్రేడ్ త్రీ అని చెప్పి ఇచ్చారు అధ్యక్ష వీళ్ళకి జాబ్ చార్ట్ చూస్తే అధ్యక్ష మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారికి ఎంతైతే ఉందో ఎంతైతే జాబ్ చార్ట్ ఉందో అంత జాబ్ చార్ట్ ఇచ్చారు అధ్యక్ష వాళ్ళ ఆరు డిపార్ట్మెంట్లకు ఆన్సరింగ్ ఉంది అధ్యక్ష బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కానీ ఎక్కడైనా సరే ఒక డిపార్ట్మెంట్కి ఒక డిపార్ట్మెంట్ హెడ్ ఉంటాడు అధ్యక్ష ఆ హెడ్ నుంచి మా కింద వరకు కూడా ఒక లైన్ ఉంటుంది అధ్యక్ష వీళ్ళేమో పనిచేసే సచివాలయంలో అక్కడ ఆన్సర్ చేయాల్సింది అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ అండ్ ఎంపీడీఓ లీవ్ కావాలంటే ఆ పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి ఎస్ఐ ఇవ్వాలి అధ్యక్ష అసలు వీళ్ళు ఉద్యోగం ఏంటో తెలియక ఏ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నామో తెలియక వీళ్ళందరూ కూడా సుమారు పదమూడు వేల మంది ఉన్నారు అధ్యక్ష పదమూడు వేల మందికి గత ప్రభుత్వం కనీసం ఏ అవగాహనతో ఇచ్చారో అర్థం కాలేదు అధ్యక్ష దీనిని ఇప్పటికే మనం ఫీల్డ్ లో చూస్తే ఇందులో న్యాయస్థానాల్లో కూడా రెండు కేసులు వేశారు అధ్యక్ష ఎవరో ఒక పిల్ల